మా బంజారా వాళ్ళు జరుపుకునే పండుగలలోకెల్లా చాలా ప్రత్యేకమైనటువంటి పండగ తీజ్ పండగ. ఈ తీజ్ పండగని మేమైతే తొమ్మిది రోజులు జరుపుకుంటాము. సో మేము మా సైడ్ ఏ విధంగా జరుపుకుంటాం ఈ పండగ అనేది ఈ వీడియో అన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అందరం కలిసి తీజ్ పండుగ జరుపుకుందాం అని అనుకున్నప్పుడు ఆడవాళ్ళందరం కలిసి కూడా, అంటే మా బంజారాలో సందర్భాన్ని బట్టి ఒక్కో సందర్భాన్ని బట్టి ఒక్కో పాటలు అనేవి ఉంటాయి. మా దేవుడికి సంబంధించినటువంటి పాటలు పాడుకుంటూ అందరం కలిసి కూడా ఇక్కడైతే పుట్టమట్టి కోసం అనేసి వచ్చాం. ఇక్కడ ఎల్లమ్మ తల్లి దగ్గర నుంచి పుట్టమట్టి అయితే తీసుకెళ్తున్నాం. సో అందుకోసం అనేసి ఫస్ట్ అయితే ఎల్లమ్మ తల్లికి ఇక్కడ పూజ అనేది కంప్లీట్ చేస్తున్నాం. సో పసుపు, కుంకుమ, పాలు, కొబ్బరికాయ, సో ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించి పూజ కంప్లీట్ చేసేద్దాం అనుకునే లోపే అగరబత్తి వెలిగిద్దామంటే అగ్గిపెట్టె మర్చిపోయాం. సో ఏం చేసేది ఇప్పుడు అనేసి చుట్టుపక్కల చూస్తే హౌస్ కన్స్ట్రక్షన్స్ అవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఈ అక్క అయితే చాలా రకాలుగా అడిగింది, హిందీలో తెలుగులో అవన్నీ అడిగినా కూడా వాళ్ళకి ఏం అర్థం కాలేదు అండ్ మా దగ్గర లేదని చెప్పేసి. సో దారి పంట పోయే వాళ్ళని మరీ అడిగి మరీ కూడా ఇక్కడ అగరబత్తులు అవన్నీ వెలిగించి అక్క అయితే దండం పెట్టుకుంటుంది. ఫైనల్లీ ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసాము. సో అమ్మవారి అనుమతితోనైతే ఇక్కడైతే పుట్టమట్టి అయితే తీసుకెళ్తున్నాం మేము.